ఏంటి?
నీతో కొంచెం పని ఉంది.
బట్ నాకు మాత్రం నీతో మాట్లాడాలన్న ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ అదేముందలే గీత, ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకోవచ్చు. కానీ ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ వస్తుందా గీత? చెప్పు గీత.
శ్రీధర్, నీ వంకర బుద్ధితో నా వెంట పడుతూ ఇలా నన్ను వేధించొద్దని నేను నీకు చాలాసార్లు చెప్పాను. అయినా ఎందుకు ఇలా నన్ను వేధిస్తున్నావు, వెంట పడుతున్నావు?
నీ మీద మోజు గీత, మోజు ఎంతలా అంటే అగ్ని పర్వతంలో లావాలాగా నిరంతరం మండే నా కామ వేడి అందమనే నీటి దగ్గరికి రాకుండా ఉండలేనంత గీత, ఉండలేనంత.
శ్రీధర్, ఈ సమాజంలో కొందరు ఆడపిల్లలు నువ్వు అనుకున్నట్టు చెడు మార్గంలో ఉండొచ్చు. ఒకరిని ప్రేమించి మరొకరితో పడుకొని మరొకరిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయే ఆడవాళ్ళు ఎంతలో కొందరు ఉండొచ్చు. కానీ మిగతా వాళ్ళందరినీ ఎలా అనుకోవడం తప్పు. 100 మంది అలా ఉంటే 10 మంది అయినా మంచి వాళ్ళు ఉంటారు. ఆ విషయం ఎందుకు అర్థం కావడం లేదు నీకు?
అందుకే ఆ 90 మందిలోకి నిన్ను ఆహ్వానిస్తున్నాను, నా కోరిక తీర్చుకోవటానికి.
అది అసాధ్యం, అది అసాధ్యం, అసాధ్యం, అసాధ్యం.
అసాధ్యం కానిది కూడా సుసాధ్యం చేసి చూపిన చరిత్ర నాకు ఎంతో ఉందని నీకు చెబుతున్నానే.
గొప్పలకు పోయి తిప్పల పాలయ్యాడంట నీలాంటి ఒకడు. నువ్వు ఎంత ఆశినా ఆశించినా కోరుకున్నా నీ చండాలపు కోరిక మాత్రం నెరవేరదు.
గీత, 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 నువ్వు మరీ ఎంత అమాయకురాలవని అనుకోలేదే. ఏంటి? నేను గొప్పలు చెబుతున్నానని నువ్వు ఊహించుకుంటున్నావు అంతేనా? నిరంతరం సువాసనల ఎదజల్లే నిలంటి మల్లె పువ్వులంటి అందాలు ఎన్నో ఎన్నో నా పడక కింద నలిగిపోయినాయి. ఇక నా కోరికంటావా? మన ఇద్దరు కలయికల్లో నీ నుండి వచ్చే శ్వాస నా గుండెల్ని తాకేంత వరకు నా కోరిక చల్లారదు గీత, చల్లారదు.
చూడు శ్రీధర్, నువ్వు కోరుకున్న కోరిక తీర్చడానికి మాత్రం ఏ ఆడది ముందుకు రాదు. ఒకవేళ అలా వచ్చింది అనుకో, తను ఏమీ చేయలేని నిస్సాయ స్థితిలో నిర్భాగ్యురాలై ఉంటుంది.
కాదు, తెలివైన వాళ్ళు నిందు ఒక మగవాడు పైన వేసి మళ్ళీ ఏమీ తెలియనట్టు నటిస్తూ నీలాంటి తెలివైన ఆడవాళ్లే.
చిచి, నీలో మానవత్వం అనేది పూర్తిగా చచ్చిపోయింది.
లేదు గీత, లేదు. నిన్ను చూడగానే ప్రేమ అనురాగం పొంగి పొరిలిపోతున్నాయి.
శ్రీధర్, ఇక నన్ను వేధించింది చాలు, నీకు పుణ్యం ఉంటుంది, దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపో.
నేనేం పాపం చేశానని నాకు పుణ్యం కావాలి పిచ్చి గీత? నేను జీవితంలో అనుభవించనిదంటూ ఏమీ లేదు. ఒక్క నెలంటి ఆడదాన్ని తప్ప. నవరసాలతో నాట్యం చేస్తూ మిసమిసలాడుతున్నా ఎదురుగా కనపడుతున్నా ఎదన తడుముతుంటే తిరిగి వెళ్ళటం అది మహా పాపం గీత, మహా.
శ్రీధర్,
ఎస్, ఏం కావాలి, ఏం కావాలి నీకు?
నాకేం అవసరం లేదు, నువ్వు ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపోతే అదే చాలు.
వెళతాను. ఎళ్ళక ఇక్కడే పేటేసుకు కూర్చొనే పెళ్ళు కూతురా, నీ ఎర్రట పెదాలతో మూడు ముద్దులు, మూడంటే మూడే ముద్దులు పెడితే మూడో కంటికి కనిపించకుండా వెళ్ళిపోతాను.
అది ఈ జన్మలో జరగని పని.
నా కోసం నువ్వు మరో జన్మెత్తైనా సరే నువ్వు నా కోరిక తీర్చాల్సింది.
శ్రీధర్, ముందు నువ్వు ఇక్కడ నుంచి వెళ్తావా లేదా?
Same old dialogue. ఎళ్ళలేను గీత, ఎళ్ళలేను. ఎలా ఎళ్ళగలను? నువ్వు నా కళ్ళ ముందు నగ్నంగా కనిపిస్తుంటే ఎలా ఎళ్ళగలను? అందుకే నా గుండెలు దాకర్రా, నా హృదయాన్ని చల్లారే వరకు నా కోరిక చల్లార్చు గీత, చల్లార్చు.
శ్రీధర్, ఏంటి దౌర్జన్యం? నీకు అసలు ఇది ఏమన్నా న్యాయంగా ఉందా?
వంద కనుకే పదే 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 నువ్వు ఎళ్ళు ఎళ్ళు అనే మాటలతో నీపై నాకు ఇంకా కోరిక కలిగేలా చేస్తున్నా.
ఇలా అరిసి నన్ను అవమానం పరచటం నీ ఉద్దేశమే అయితే నిన్ను బలవంతం చేయటం అది నా సిద్ధాంతం.
శ్రీధర్, నీకు అసలు హృదయం అనేదే లేదా?
ఉంది కనుకే మనిషిలా అడుగుతున్నా. ఈ ఎర్రట బొగ్గలని ఒక్కసారి, ఒకే ఒక్కసారి నా పెదవులకి అందించవే. అయినా అవేమన్నా కరిగిపోతాయా లేక క్యాండిల్స్ లాగా కరిగిపోతాయా?
ముద్దుదేముందిలే బ్రదర్, చిన్న పిల్లోడైనా పెడతాడు.
తమరెవరు బ్రదర్? ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో యాడ్ లాగా వచ్చారు. తన బాయ్ ఫ్రెండా?
ఒక విధంగా అలాగే అనుకో. నీకేమైనా ప్రాబ్లమా?
గీతను చూస్తే కొత్త ఏమో అనుకున్నా. అబ్బా, మంచి అనవశాలే.
అవును బ్రదర్, నీలాంటి వెధవల్ని చంప పగలగొట్టడంలో గీతకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. గీత, వాడు నిన్ను ఏ విధంగా దాచిపెట్టాడో అదే విధంగా వాడు గోప గుయ్యములో ఒక్కటి పీకు. ఇప్పుడు ఒక చంపే పగిలింది. నువ్వు కానీ ఇక్కడ నుండి వెళ్ళకపోతే నీ బాడీ పీస్ పీస్ అయిపోతుంది.
చాలా thanks అండి. మీరు కనుక సమయానికి వచ్చుండపోతే ఏం జరిగేదో తలుచుకుంటేనే చాలా భయం వేస్తుంది.
భలేవారండి. ఒక భారత పౌరుడిగా స్త్రీని గౌరవించడం నా కర్తవ్యం. నా కర్తవ్యం నేను చేశాను. బై the by, నా పేరు ఋషి, మీ పేరు గీత కదూ? ఇందాక వాడు చెబుతుంటే విన్నానులేండి. నేను ఈ ఊరి కాలేజీలో చదవడానికి వచ్చాను. మరి మీరు?
నేను అదే కాలేజీలో చదువుతున్నానండి.
So glad to meet you.
Rishi, నాకు ఒక డౌట్.
ఆలస్యం ఎందుకు అడగండి.
మీలాగే ఈ దేశంలో ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తే ఎంత బాగుంటుందో కదా.
ఆడవాళ్ళ గురించి తెలుసుకోవడానికి నేనేమైనా మామూలు మనిషిని కాదు. అయినా ప్రతి స్త్రీలో ఒక తల్లి, చెల్లి, భార్యను చూడగలిగితే ఈ స్త్రీల మీద జరుగుతున్న అగాత్యాలు ఆగిపోతాయి.
ఈ విషయంలో మీరు పీడిహెచ్ చేసినట్టు మాట్లాడుతున్నారు.
లేదండి, ఆడవాళ్ళు మనసు తెలుసుకున్నాను. సరే, కాలేజీకి వెళ్దామా?
మీరు వెళ్ళండి, నాకు కాస్త పని ఉంది, అది చూసుకొని వస్తాను.
Okay, bye.
ఏ ఆడపిల్లైనా ఇలాంటి మగాన్ని కావాలనుకుంటుంది. I think నేను ఇతన్ని ప్రేమిస్తున్నానా?